Singapore కు శ్రావణ శోభ వచ్చింది. పట్టు వస్త్రాలు ధరించి వ్రతాలు, పూజా పునస్కారాలతో ఎన్ఆర్ఐ మహిళలు భారతీయతను చాటారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పారాయణాలు, గోవిందనామాలతో శివకృష్ణ దేవాలయం మారుమోగిపోయింది.
Telugu సంస్కృతి సాంప్రదాయాల్లో శ్రావణ మాసానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. ఈ మాసంలో మహిళలు లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు, వ్రతాలు నిర్వహిస్తారు. ఉపవాస దీక్షలు చేసి తమ మాంగళ్యం పది కాలాల పాటు చల్లగా ఉండాలని అమ్మవారిని భక్తి శ్రద్ధలతో వేడుకుంటారు.
పాశహస్తా పాశహంత్రి పరమంత్ర విభేదిని మూర్తా మూర్తా నిత్యతృప్తా ముని మానస హంసికా సత్యవ్రత సత్యరూప సర్వాంతర్యామిని సతి బ్రహ్మాణి బ్రహ్మజనని బహురూపా బుధార్చిత ప్రసవిత్రి ప్రచండాజ్ఞా ప్రతిష్టా ప్రకటా
Sravanamasam వేడుకలు Singapore లో కన్నుల పండుగగా జరిగాయి. మంగళప్రదమైన శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని స్థానిక శివకృష్ణ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారిని అందంగా శోభాయమానంగా అలంకరించారు. లలితా సహస్రనామం, గోవిందనామాలు, లక్ష్మీ సరస్వతి అష్టోత్తరాలు అత్యంత భక్తి శ్రద్ధలతో పారాయణం చేశారు భక్తులు.
యజ్ఞరూపా ప్రియావ్రత దురారాధ్య దురాదర్శ వాసవి కుసుమ ప్రియ పరమాణు పరాత్పర పాశహస్తా పాశహంత్రి పరమంత్ర విభేదిని మూర్తా మూర్తా నిత్యతృప్తా ముని మానస హంసికా సత్యవ్రత సత్యరూప
అయిపోయింది.
వెళ్తాను వెళ్తాను.
సర్వాంతర్యామిని సతి బ్రహ్మాణి బ్రహ్మజనని బహురూపా బుధార్చిత
ఉన్నాయా?
మళ్ళీ క్యాబ్లో వెళ్ళాలి మళ్ళీ.
క్యాబ్లో కాదుగా.
మేళతాళాలు, భక్తుల పారాయణాల మధ్య అమ్మవారికి హారతి కార్యక్రమం నిర్వహించారు అర్చకులు.
ఇప్పుడే రాదు, ఏడింటికి వస్తుంది దగ్గర దగ్గర.
అనంతరం ప్రసాద వితరణ, తాంబూలం అందజేశారు.
ఇది సేమ్ ఇదే రిపీట్ అవుతుంది.
Singapore Telugu సమాజం ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలకు ఎన్ఆర్ఐ మహిళా భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.